రికవరీ లేకపోవడం వల్ల, లోనింగ్ లేకపోవడం వల్ల రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు బ్యాంకుని శాప్లో పెట్టారు. శాప్ అంటే ఒక రకంగా బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. శాప్లో పెట్టడంతో ఆ శాప్ ఎప్పుడైతే ఉందో ఈ బ్యాంకుకి సంబంధించిన కార్యకలాపాలు అన్నీ కూడా ఎదరికి డెవలప్మెంట్ చేయడానికి ఏమాత్రం అవకాశం కూడా లేదు. అప్పుడు ప్రత్యేకించి రికవరీ మీద ఫస్ట్ రికవరీ మేము వచ్చే టైంకి 115 కోట్ల రూపాయలు రికవరీ లేకుండా ఉండిపోయింది. అలాంటి దాన్ని నేను, మా డైరెక్టర్లు, మా బ్యాంక్ స్టాఫ్ అందరూ కూడా రెండుసార్లు మీటింగులు పెట్టుకొని, బోర్డు మీటింగ్లో కూడా పెట్టుకొని మనం ఈ శాప్ నుంచి తీసుకురావాలి, ఇందులో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ అందరికీ కూడా మనం ఆ రోజు మాట ఇచ్చాం, మనం ఎలక్షన్లో డివిడెండ్ కూడా ఇవ్వాలి అని. దీన్ని ఎలాగైనా సరే యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలన్న ఉద్దేశంతో మీ అందరూ కూడా నడుం కట్టుకొని మా చెప్పడానికి వీలేదు, అసలు డైరెక్టర్స్కి సంబంధం లేదు, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే చూసుకుంటారు. అయినా కూడా నేను చెప్పిన దాని మీద నా మీద ఉన్నటువంటి అభిమానంతో మా డైరెక్టర్లు కూడా మామూలుగా మా స్టాఫ్ ఎలాగైతే పనిచేస్తారో మేము కూడా అంత గట్టి ఇంతకంటే ఎక్కువ పనిచేశారు వాళ్ళు. ఉదయం 6 గంటల నుంచి ఒక బ్రాంచ్ ఉందనుకోండి, దానికి ఒక ఇద్దరు, మళ్ళీ గుంటూరు, అలాగే గుంటూరు ఉందనుకోండి, కారు వేసుకుని వెళ్ళిపోయి 4 రోజులు ఉండి అక్కడ అన్నీ మళ్ళీ రికవరీ చేయడం, వైజాగ్ వెళ్ళిపోయి అక్కడ 4 రోజులు ఉండి రికవరీ చేయడం, భీమవరం ఉంటే భీమవరం వెళ్ళిపోయారు మా డైరెక్టర్లు, తణుకు ఉంటే తణుకు, తాడేపల్లి ఉంటే తాడేపల్లి. ఈ కాకుండా బ్రాంచ్లో ప్రతి రోజు నుంచి ఈ మన బ్యాంకులో ఆ బ్రాంచ్లో ఉన్నటువంటి మా అందులో ఉన్నటువంటి క్లర్కులందరినీ కూడా మేము కూడా వేసుకొని యుద్ధ ప్రాతిపదిక మీద చేసి అప్పుడు ఎన్పిఏ 22.45 ఉండేది. అలాంటి దాన్ని 5.7 వరకు తీసుకొచ్చాం మార్చ్ ఎండింగ్. అంటే దీన్ని రూపాయల్లో చెప్తాను, 115 కోట్ల రూపాయలు ఎన్పిఏ ఉండేదాన్ని 95 కోట్లు మేము రికవరీ చేసామండి. 95 కోట్లు, ఇది చిన్న విషయం కాదు. ఆర్యాపురం బ్యాంకు చరిత్రలోనే ఇంత రికవరీ అనేది ఎప్పుడూ జరగలేదండి. 95 కోట్లు రికవరీ చేసాం, 115 కోట్లు అంటే 5.5, మాకు 6 దాకా ఉండొచ్చు, అలాంటి దాన్ని 5.75. దాన్ని బట్టి ఎంత శ్రమ పడ్డారంటే మా డైరెక్టర్లు కానీ మా ఎంప్లాయీస్ కానీ అంత బాగా శ్రమ పడడం జరిగింది. దీన్ని మళ్ళా అంటే మీకు ఖాతాలు ఎన్ని ఉండేయంటే 2745 ఖాతాలు ఉండేయండి. ఏది మాకు.
డబ్బు కట్టకపోండి, 2745 ఖాతాలు డబ్బు కట్టలేదు. అలాంటిది 2172 వసూలు చేసామండి. 2700 నుంచి సుమారుగా 2200 ఖాతాలు కంప్లీట్ జీరో చేసాం. ఇంకా 573 ఉండిపోయాయండి. అలాగే లోన్స్, ఇది రికవరీ ఎంత అయితే బ్యాంకుకి ఎంత ఏదైతే మనకి ఇంపార్టెంటో లోన్స్ కూడా ఇంపార్టెంట్. లోన్స్ విషయంలో 407 కోట్ల రూపాయలు లోన్తో ఇచ్చాం వాళ్ళకి. 4.10కి ఇచ్చాం. మేము వచ్చే టైంకి అదే 407 ఇచ్చారండి. 407 ఒక రూపాయి పెరగలేదు సరికదా, ఒక 3 కోట్లు లాస్ చేసి ఇచ్చారు. అంటే దాన్ని బట్టి ఈ 4 సంవత్సరాలు ఈ బ్యాంక్ని ఎలాగ వాడేసుకుని దారుణంగా డెవలప్మెంట్ లేకుండా చేశారు అనేది కూడా మీకు తెలియపరుస్తున్నాను. ఆ లోన్స్ విషయంలో కూడా వచ్చిన కానీ ఒక కాసి రికవరీ, ఒక కాసి ఇప్పటికి ఈ రోజుకి ఈ 11 మాసాలండి. రేపు వచ్చే నెల 23వ తారీఖుకి 12 నెలలు అవుతాయి. ఈ 11 మాసాల్లో ఈ రోజుకి 98 కోట్లు మన లోన్స్ కూడా తీసుకొచ్చారండి. 98 కోట్లు దస్తావేజుల మీద 98 కోట్లు తీసుకొచ్చారు. ఆల్టర్నేటివ్గా గోల్డ్ది అంటే సుమారుగా 100 కోట్లు, సుమారుగా 100 కోట్లు. అలాగే ఆల్టర్నేటివ్గా గోల్డ్ మీద కూడా ఇంకో 100 కోట్లు తీసుకొచ్చాడు. గోల్డ్ లోన్ కూడా 100 కోట్లు అయింది. టోటల్గా 200 కోట్ల రూపాయలు లోన్స్ తీసుకొచ్చామండి 11 మాసాలు. అలా అది కాకుండా ఈ రెండు